Mukunda jewellers తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం. అందమైన ఈ శుభారంభంలో ఎన్నో విశేషాలు. ముకుందా జ్యువెలర్స్ కొత్తపేట.
నమస్తే, welcome to Telugu Popular T V. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు BJP సీనియర్ నాయకులు తల్లోజు ఆచారి గారు ఉన్నారు. సార్, కేఆర్ఎంబి కృష్ణా ప్రాజెక్టు విషయము, ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధము, ముఖ్యంగా BJP ఎట్లా చూస్తుందండి?
ఇప్పుడు టీ బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ కాలయాపన చేసేందుకే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది కాలయాపన చేసే సమయం కాదు. పది సంవత్సరాలు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ కృష్ణా జలాల పంపిణీ విషయంలో తాత్సారం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని విశ్వాసంలోకి తీసుకోకుండా అనేక పర్యాయాలు కృష్ణా బోర్డు ట్రిబ్యునల్ మీటింగులు పెడితే గైర్హాజరై ఆ యొక్క సమస్యను జటిలం చేసి సమస్య పరిష్కారం కాకుండా తాత్సారం చేసిందే బీఆర్ఎస్ పార్టీ. ఆ తర్వాత కోర్టుకు వెళ్ళడం జరిగింది. కేంద్ర ప్రభుత్వము చొరవ తీసుకొని కే కోర్టు ఏదైతే వేసిన పిల్లిని కూడా రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ఒప్పించి విత్డ్రా చేయించడం జరిగింది. అది చేసేటువంటి క్రమంలోనే ఇప్పుడు మళ్ళా రాష్ట్ర ఎన్నికలు రావడం జరిగింది. అయితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కృష్ణా జలాల ట్రిబ్యునల్కు ప్రధానమంత్రి గారు చొరవ తీసుకుని కమిటీ వేసి దీని సమస్య పరిష్కారం చేయాలనేటువంటి ఆలోచనలు ఉన్నప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఈ దీంట్లో స్పీడప్ చేయాలనేటువంటి విషయాన్ని చెప్తే దీన్ని ఎన్నికల స్టంట్గా బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి దాన్ని కాంగ్రెస్ పార్టీ కూడా ఇది ఒక ఎన్నికల స్టంటే అనే విధంగా ఈ రెండు కూడా దోబుచ్చులాడుతున్నాయి. భారతీయ జనతా పార్టీ సమస్యలోని పరిష్కరించే దాంట్లో చిత్తశుద్ధితోటి పరిష్కరిస్తాం. ఎన్నికల పోరాటంలో, ఎన్నికలు జరిగేటువంటి పోరాటంలో అదే దశలో పోరాటం చేస్తాం. కానీ వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా పది సంవత్సరాలు ప్రజలను మోసం చేసింది. ఆ ట్రాప్లో కాంగ్రెస్ పార్టీ కూడా పడేటువంటి ప్రయత్నం జరుగుతున్నది. కాబట్టి భారతీయ జనతా పార్టీ మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయిన తర్వాత ఈ దేశంలో ప్రధానమైన సమస్యలు ఏవి కూడా ఉండవు. రేపు కావేరీ జలాలు కావచ్చు, కృష్ణా జలాలు కావచ్చు, ఇవన్నీ కూడా న్యాయబద్ధంగా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి ఎన్ని టీఎంసీలు, ఇప్పుడు రెండు వందల తొంభై టీఎంసీలు ఏదైతే బ్రిజేష్ కమిటీ తీరి దాని ప్రకారం వచ్చిందో అది తప్పు. కొంత మాకు అందులో అన్యాయం జరిగింది తెలంగాణకు. కాబట్టి ఈసారి దాన్ని రెక్టిఫై చేసి సరైన విధంగా సాధించేందుకు భారతీయ జనతా పార్టీ కృషి చేస్తుంది. అదే దిశలో నిష్పక్షపాతంగా కమిటీ దీన్ని ముందుకు తీసుకుపోతుందని మేము భావిస్తున్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు, ఎప్పుడైతే కేసీఆర్ ఏపీ వెళ్ళి చేపల పులుసు తిన్నారో అప్పుడే పోతిరెడ్డిపాడుకు బొక్క పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది అసెంబ్లీలో. నిజమే అంటారా?
ఇప్పుడు పది సంవత్సరాలు కేసీఆర్ గారి యొక్క సమస్యలు ఏమన్నా ఆంధ్ర వాళ్ళతో ఉంటే జగన్ తోటి చెప్పి సాల్వ్ చేసుకున్నాడు. జగన్కి ఏమన్నా తెలంగాణలో సమస్యలు ఉంటే కేసీఆర్ తోటి సాల్వ్ చేసుకో. మరి కృష్ణా జలాలు ఎందుకు సాల్వ్ చేసుకోలే? కృష్ణా జలాల విషయంలో ఎందుకు ఇంత తాత్సారం జరిగిందంటే ఏ మాత్రం కూడా కేసీఆర్కు చిత్తశుద్ధి లేకుండే. దీన్ని దీన్ని ఎప్పటికి కూడా ఒక ఇష్యూగా ఉంచుకోవాలి, రేపు అవసరం వస్తే ప్రజలు రెచ్చగొట్టొచ్చు అనేటువంటి భావన కేసీఆర్ గారికి ఉన్నది. కాబట్టి దీన్ని సాల్వ్ చేయలేకపోయింది. వాస్తవం మీరు చెప్పింది, ఈ రెండు పక్షాలు ఏదైతే ఉన్నావో ఆయన చేతిలో అవకాశం ఉన్నప్పుడు, ఇప్పుడు చిన్న తుంటికి గాయం తగిలితే జగను ఆగమేఘాల మీద వచ్చి కేసీఆర్ని పరిష్కరి పరి పరామర్శించిండు కదా. మరి ఈ కృష్ణా జలాల మీద ఎందుకు కేసీఆర్ చొరవ తీసుకోలే అంటే ఈ సమస్య అది అట్లనే ఉండాలి, అప్పుడప్పుడు BJP ని తిట్టాలి, కేంద్రం ఏం చేయలేదని ఒక నెపం తిట్టాలి అనేటువంటి ఒక దురుద్దేశంతో కేసీఆర్ ఈ కుట్రలు ఉన్నాయి.
ఇప్పుడు కృష్ణా జిల్లాలు కేఆర్ఎంబి ఆధీనంలో వెళ్ళిపోతే BJP ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టు కాంగ్రెస్ చెప్తుంది, నిజమే అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఇది రాంగ్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వము కూర్చొని ఈ యొక్క జలాల పంపిణీ విషయంలో సామరస్యంగా వాళ్ళిద్దరూ ఒప్పుకున్నారనుకో, కేంద్రానికి ఏం సంబంధం ఉంటుంది? ఎప్పుడైతే వీళ్ళిద్దరూ న్యాయబద్ధంగా లేకుండా అది చేసినప్పుడు నిపుణుల యొక్క అధికారుల యొక్క నేతృత్వంలో ఉన్న కమిటీ న్యాయం చేస్తుంది తప్ప ఆడుకోవటానికి ఏముంటుంది దీంట్లో? ఇప్పుడు ఒక దేశ ప్రధానమంత్రి, ప్రపంచమే బాగుండాలని కోరుకునే ప్రధానమంత్రికి రెండు రాష్ట్రాలు ఒక నీటి విషయంలో తగాద పడేటటువంటి వ్యక్తి నా నరేంద్ర మోడీ. కామన్ సెన్స్ ఉండాలి, వీళ్ళు మాట్లాడితే కొద్దిగానైనా బుద్ధి ఉండాలి. కాబట్టి ఇది ప్రధానమంత్రి దగ్గర చెల్లవు. ఇప్పుడు ప్రధానమంత్రి కాంగ్రెస్ పార్టీ వచ్చింది అనుకో, ఇంకో పదేళ్ళు నడుపుతారు. BJP అట్లా కాదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఇప్పుడు వచ్చింది, బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళు ఉన్నది కదా, ఒక ఐదు సంవత్సరాలు కేంద్రంలో అన్ని విషయాలలో సహకరించింది కదా. మరి మేము అప్పుడు చెప్పినట్టే మేము చేయకపోదుమా? కానీ కావాలనే మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీ యాంటీ ఉన్నది ఈ అంశం మీద, ఇది తెగొద్దు.
ఓకే, ఇప్పుడు రేపు కృష్ణా జిల్లాలపై యుద్ధం చేస్తామని చెప్పేసి కేసీఆర్ నల్గొండలో ధర్నా చేస్తున్నారు. అదేవిధంగా మేడిగడ్డ ప్రాజెక్టుకు సందర్శనకు ఎమ్మెల్యే వెళ్తున్నారు, అలాగే ప్రజా సంఘాల నాయకులు వెళ్తున్నారు. పరిస్థితి BJP వెళ్తుందా లేదంటే ఏం చెప్తారు?
ఇప్పుడు వాళ్ళు do fighting చేయనీకే సిద్ధంగా ఉన్నారు.
ఓకే,
do ఫైటింగ్లలో కేసీఆర్ ఆరిదేరినోడు, కాంగ్రెస్ టీఆర్ఎస్ do ఫైటింగ్లా మేమెందుకు పోతాం? మేము రియల్గా ఫైట్ చేసేటోళ్ళం ఒకటి. రెండోది ఫైటింగే అవసరం లేదు, మీరు మీటింగ్కి పిలిస్తే వచ్చి కూర్చోండి.
ఫైనల్ చేసే బాధ్యత కేంద్రము, రెండు రాష్ట్రాలు తీసుకుంటాయి. కేసీఆర్ కావాలని యుద్ధం చేస్తా యుద్ధం చేస్తా, నిన్న మొన్ననే అన్ని పార్ట్స్ అన్నీ జర ఒరాలింగ్ అయినాయి, అప్పుడే యుద్ధం. ఏం యుద్ధం చేయలేడు, ఎందుకంటే దీనివల్ల ఎట్లా లబ్ధి పొందాలని చూస్తాడు తప్ప కేసీఆర్ యుద్ధం చేసే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ కూడా యుద్ధం చేయదు. ఈ రెండు పార్టీలు డూప్ ఫైటింగ్ చేస్తాయి.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇచ్చి రాజకీయం చేస్తుంది అనేది కాంగ్రెస్ వాదన, నిజమే అంటారా?
ఇప్పుడు ఎవరికైతే ఆ రకంగా ఇచ్చినామో చెప్పమను, పివి నరసింహ గారికి ఇచ్చిర్రు, ఇయ్యొద్దని చెప్పమను రాదా? ఈ పివి నరసింహారావు గారికి ఇచ్చిందే రాజకీయంగా అని చెప్పమను. లేకపోతే ఏదైతే చౌదరి చరణ్ సింగ్ గారికి ఇచ్చిర్రు, ఇచ్చింది చెప్పమని రాదా? దమ్ముంటే కాంగ్రెస్ పార్టీని. ఎలా లాల్ కృష్ణ అద్వానీ గారు ఈ దేశ రాజకీయాలల్లో ఒక మహోన్నతమైనటువంటి రాజకీయ నాయకుడు, ఈ దేశం కొరకే ఆయన పరితపించినటువంటి వ్యక్తి. మరి ఈ ముగ్గురిట్లా ఎవరో చెప్పమనండి. అంటే బతుకున్నప్పుడే నెహ్రూ తీసుకోవచ్చు, బతుకున్నప్పుడే ఇందిరాగాంధీ తీసుకోవచ్చు, బతుకున్నప్పుడే రాజీవ్ గాంధీ తీసుకోవచ్చు, వీళ్ళిద్దరికి రాలేదనే బాధ కదా. కాబట్టి వాళ్ళ భారతదేశ ప్రజలు నూటికి తొంభై తొమ్మిది శాతం న్యాయమైన వాళ్ళకి ఈసారి భారతరత్న వచ్చిందని సంతోషంగా ఉన్నారు. కేవలం కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొద్దిమంది మాత్రమే, మళ్ళీ అందరు కాదు, కొద్దిమంది మాత్రమే బాధలు ఉన్నారు. ఇంకా వాళ్ళ బాధని వాళ్ళే అర్థం చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు మీ విజయ సంకల్ప యాత్ర అలాగే బస్సు యాత్ర ఎట్లా ఉండే అవకాశం ఉంది?
చాలా బ్రహ్మాండంగా ముందుకు పోతుంది. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ప్రజలు ఆశీర్వదించనీకే దేశమంతా సిద్ధమైంది. దాంట్లో తెలంగాణలో కూడా ప్రజల్ని ఆశీర్వదించనీకే ఏదైతే పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది, ఖచ్చితంగా ఆ దిశలో ముందుకు పోతుంది.